ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభు మనల్ని ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించాడు. ఈ వాయిస్ ఆఫ్ హెబ్రోన్ అనే ఒక అంశాన్ని, శీర్షికను ఆధారం చేసుకుని మీ మధ్యలోకి రావటానికి ప్రభు కృప చూపుతూ ఉన్నారు. ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ దినాన ప్రభు మనతో ఏమి మాట్లాడని ఉద్దేశించున్నాడో మనకు తెలియదు కాబట్టి మనము ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని కోరుకుందాం. ఆయన మనతో మాట్లాడుతూ అనేక తలంపులు ఇచ్చినట్లుగా మనం ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మారిన ప్రేమను బట్టి వందనాలు. నాయన, ఈ సమయంలో నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. నేను ఎవరైతే వింటున్నారో వారితో మీరు మాట్లాడి మీరు ఆద ఆదరించండి, ఓదార్చండి. వారు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నారో మాకు తెలియదు కానీ ప్రభా, సమస్తం ఎరిగిన దేవుడవు, సమస్తాన్ని చూస్తున్న దేవుడవు నాయన. మీరు మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మా ఏళ్ళ మీరు కలిగి ఉన్న ప్రణాళికలు నిష్ఫలము కానేరవు. ప్రభా, మీరే సహాయపడండి ప్రభా. ప్రతి అవసరత మీ మహిదాసంలో తీర్చండి, దయచూపండి. మీ కృపను కోరుకుంటున్నాను, మీ నడిపింపును కోరుకుంటున్నాను. సహాయపడండి ప్రభా. ఎక్కడైతే నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితులు ఉంటున్నామో అక్కడ సరైన నిర్ణయాలు తీసుకున్నట్టుకు కృపను అనుగ్రహించండి. ఎక్కడైతే మేమేనా ఆధారపడలేని పరిస్థితిలో ఉంటున్నామో సరైన రీతిలో మేమేనా ఆధారపడటానికై మీరే కృప చూపండి ప్రభా. ఎక్కడైతే మేము మా యొక్క బాధ్యతలు నమ్మకంగా ఉండలేకపోతున్నామో నమ్మకంగా ఉండటానికై సహాయపడండి ప్రభా. ఎక్కడైతే మీ కొరకు ఫలించలేకపోతున్నామో ఫలించడానికి సహాయపడండి, కనికరించండి. మీరు ఆశించిన రీతిలో ఫలించడానికై నైనా మీరే కృప చూపాలని కోరుకుంటున్నాం ప్రభా. మేము ఎక్కడైతే విశ్వాసంతో కొనసాగలేకపోతున్నామో, నేను లోకంతో రాజీ పడుతున్నాము, పరిస్థితులను తప్పించండి. తగినంత విశ్వాసాన్ని మీరే కలిగించాలని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో లూకా సువార్త ఆరవ అధ్యాయము దయచేసి పద్దెనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. అపవిత్రాత్మ అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థతనొందిరి. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుండెను గనుక జనసమూహమంతయు ఆయనను ముట్టవలనని యత్నం చేసెను.
పద్దెనిమిదవ వచనంలో అపవిత్రాత్మల చేత బాధింపబడువారును వచ్చి స్వస్థత నొందిరి. అంటే ప్రభు అపవిత్రాత్మ నుంచి విడుదల కలుగజేశాడు. పవిత్రాత్మ, అపవిత్రాత్మ. పవిత్రాత్మ దేవు దేవునిది. త్రిత్వంలో ఒకరు పరిశుద్ధాత్మ. అపవిత్రాత్మ అది డెవిల్, అంటే అపవాది సాతాను. సో ఎవరైతే ఈ అపవాది చేత బాధింపబడుతున్నారో, ఎవరైతే ఈ యొక్క అపవిత్రాత్మ ద్వారా బాధపడుతున్నారో, సో వారందరూ కూడా ప్రభు దగ్గరికి వచ్చి స్వస్థత పొందారంట. సో అప్పుడు స్వస్థపరిచిన దేవుడు ఇప్పుడు కూడా ఆయన స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. ఆయనలో ఏ ఒక్క మార్పు లేదు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి దేవునితో సహవాసం చేయాలి. అటువంటి దేవునితో మనము మన సమయాన్ని గడపాలి. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి, పంతొమ్మిదవ వచనంలో ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుండెను గనుక జనసమూహమంతయు ఆయనను ముట్టవలనని యత్నము చేసెను. ఈ గొప్ప విషయాన్ని మనం గమనించాలి. ప్రభావం అనేది ఆ ఆడియో సిస్టంలో లేదు, ప్రభావం అనేది మరో దాంట్లో లేదు. వాటిని అట్లా చేయటం ద్వారా, కొంచెము ఫాస్ట్గా చేయటం ద్వారా ఏదో ఊగిపోయి ఏదో చేయాలనే ఉద్దేశం కాదు. ఇక్కడ ప్రభావం అనేది ప్రభువులో ఉంది. ప్రభువు నుంచి ప్రభావం బయలుదేరి అందరినీ స్వస్థపరుస్తూ ఉందంట. ఈ యొక్క లోక పద్ధతుల్లో ప్రభావం లేదు. లోక అనుసరించే అనవసరమైనటువంటి ఆ యొక్క ఫ్యాషన్స్ ఆ విధంగా చేయటం ద్వారా వాటిల్లో ప్రభావం లేదు. కానీ ప్రభావం అనేది ప్రభువులో ఉంది. ఒక దాని దానిలో ప్రభావం ఉంది అని అంటే అది మనిషిని చెరిపేది, మనిషిని తప్పుదోవను పట్టించేది. అది అపవిత్రాత్మల ప్రభావం అది. అయితే ఇక్కడ ప్రభు దగ్గర ఉన్నటువంటి ప్రభావము స్వస్థపరిచే ప్రభావం. ప్రభావం ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుండెను. కొంతమందిని చేసి కొంతమందిని చేయకుండా ఉండలే, అందరినీ, అన్ని రకాల వాళ్ళని, ఎవరైతే ప్రభు దగ్గరకు వస్తారో, ఎవరైతే ప్రభు దగ్గర మొరపెడతారో, ఎవరైతే ప్రభు దగ్గర కోరుకుంటారో వారందరిని కూడా స్వస్థపరిచిందంట ఆ ప్రభావం. కాబట్టి ఆ ప్రభావానికి తారతమ్యం లేదు. వారు ఆ మతము, వీరి ఈ మతము, వాళ్ళు ఇట్లాగా వీళ్ళు ఇట్లా ఏమి లేదు. ఎవరైనా కూడా, ఎటువంటి వ్యక్తులైనా కూడా ప్రభు దగ్గరికి వచ్చి మొరపెట్టినప్పుడు, ఆయన దగ్గర ఆశించినప్పుడు, ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. ఆయన స్వస్థపరిచేవాడు.
దుష్టుడు గాయపరిచేవాడైతే ఈయన స్వస్థపరిచేవాడు. సో కనుక ఆ జనసమూహంతా అంట ఆయన ముట్టాలని, ఎందుకు? ఆయన నుంచి ప్రభావము బయలు వెళ్ళి అందరిని స్వస్థపరుస్తూ ఉంది. మనము కూడా ఆయన ముట్టినట్టయితే మనము కూడా బాగుపడతామని ప్రజలు ఆశించి ఆయన ముట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ దినాల్లో ఎవరు ఆయన్ని దర్శించాలని, లేకుంటే ఆయన ముట్టాలని, ఆయన దగ్గరికి రావాలని, ఆయనతో సహవాసం చేయాలని ఆశిస్తూ ఉన్నారు. అనేక మంది ప్రజలు, ప్రత్యేకంగా క్రైస్తవులని చెప్పబడుతున్న వారు, ఆ నేమ్ ప్లేట్ ఉంది క్రైస్తవులని, కానీ వారు దేవునికి దగ్గర రావటం వదిలేసి దేవుని నుంచి దూరం వెళ్ళిపోతూ ఉన్నారు. మొదటి జనరేషన్, ప్రభువుని తెలుసుకున్న మొదటి జనరేషన్ వారు కొంత ఆశతో ఆసక్తితో ఉండేవారు. రెండో జనరేషన్కి వచ్చేసరికి ఇది ఒక అలవాటు అయిపోతుంది. మూడో జనరేషన్కి వచ్చేసరికి వాళ్ళు ఒక నామకార్థులుగా, ఒక క్రైస్తవులు అనే ఒక పేరుతో అట్లా ఉంటారే కానీ క్రైస్తవ లక్షణాలు అనేవి వారి జీవితాల్లో ఉండవు. అటువంటి పరిస్థితి వస్తూ ఉందన్నమాట. కాబట్టి ఈ విషయం తెలుసుకున్నటువంటి వారు, ఈ మొదటి జనరేషన్లో ఉన్నటువంటి క్రైస్తవులు, వారు వారి పిల్లల్ని ఆ విధంగా పెంచాలి. ఆ విధంగా పెంచినప్పుడు అదే విజన్, అదే దర్శనం అనేది ముందు ముందు తరాలకు కూడా వెళ్తుంది. అయితే అటు ఎప్పుడైతే అటువంటి దర్శనం ఉండదో, ఎప్పుడైతే ఆ దర్శనం అనేది ఆగిపోతుందో, వేరే వాళ్ళకి అదంతా ఏం చేయాలో ఏం చేయకూడదని అర్థం కాదు. సో వారందరికీ కూడా అది బ్లాంక్, ఖాళీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఇప్పుడు ఈ ప్రభువును ముట్టాలి, లేకుంటే ప్రభుతో సహవాసం చేయాలి, ప్రభుతో గడపాలి అన్న ఆశ ప్రతి తరంలో ఉండాలి. ఉన్నప్పుడు గొప్ప కార్యాలు ప్రభువు చేయగలుగుతారు, గొప్పగా అనేక మంది ప్రభువుని తెచ్చుకోగలుగుతారు, ఆశ్చర్య అద్భుత కార్యాలను మనం చూడగలుగుతాం. కాబట్టి ఆయన ముట్టాలి, ప్రతిదినం ఆయనతో ఆయన ముట్టాలి, లేకుంటే ఆయనతో సహవాసం చేయడానికి ఆయన ముందు రావాలి. క్రైస్తవులంగా ఎప్పుడో మన ఇష్టం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, మనకి ఏదన్నా కావాలనుకున్నప్పుడు అప్పుడు కాదు, ప్రతిరోజు ప్రభుతో సహవాసం చేయాలి. అది ప్రభు మీద ఆశ ఉంటే, ఆసక్తి ఉంటే ఆ క్రియలే తెలియజేస్తాయన్నమాట. ఆ విషయాన్ని గుర్తెరగాలి. అందుకనే ప్రభావం ఆయన నుంచి బయలు వెళ్ళింది. మనలో నుంచి కూడా ప్రభావాలు వెళ్తూ ఉంటాయి. ఎందుకు? అనేక మందిని గాయపరిచే విధంగా, అనేక అనేక మందికి వ్యర్థమైన సలహాలు ఇచ్చే విధంగా, అనేక మందిని రెచ్చగొట్టే విధంగా ఇటువంటి ప్రభావాలు వెళ్తూ ఉంటాయి.
అది ఎవరితో ఎక్కువ గడుపుతావో దాన్ని బట్టే ప్రభావం వెళ్తూ ఉంటుంది. ప్రభుతో గడిపితే ఆ ప్రభువుకు సంబంధించిన మాటలు వస్తాయి, పరసంబంధమైన మాటలు వస్తాయి, పరసంబంధమైన ప్రజలుగా మనం జీవించగలుగుతాం అన్న సత్యాన్ని గుర్తెరగాలి. కాబట్టి ప్రభావం అనేది నీలో నుంచి వెళ్ళే ప్రభావం అనేది ప్రభుతో గడుపుతూ ఉన్న సమయంలో వెళ్ళే ప్రభావం వలె ఆ ఆ ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. ఏదైతే ప్రభువుకు దూరంగా ఉండి గడుపుతున్నప్పుడు నీలో నుంచి వెళ్ళే ప్రభావము అది స్వస్థపరిచే ప్రభావం కాదు, అది వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు, అనేక విధంగా వారిని ప్రభు నుంచి దూరంగా తీసుకెళ్లే ప్రభావం అది. ఈ విషయాన్ని గుర్తెరగాలి. అదేవిధంగా ఇరవై వచనంలో అంటున్నాడు, అంతటా ఆయన శిష్యులు తన శిష్యులతో ఆయన తిరిగి ఇట్లా అంటున్నాడు. ప్రభు ఆయన శిష్యుల వైపు తిరిగి ఈ విధంగా పారచూసి ఇట్లా అంటున్నాడు అంట. ఈ విధంగా ఉంటుంది అక్కడ ఇరవై వచనంలో, అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. కాబట్టి బీదలు ఇంకేముంది మా పరిస్థితి, అందరు ఇట్లా ఉంటున్నారే, అందరు ఇట్లా చేసుకుంటున్నారే, అందరూ ఈ విధంగా ఉంటున్నారే, మన పరిస్థితి అబ్బా ఇట్లా ఉంది అని నిరాశపడాల్సిన అవసరం లే. ప్రభు బీదల కోసము చెప్తున్న మాట ఏంటంటే, మీరు ధనిలు అంటా ఉన్నాడు. దేవుని రాజ్యం ఎవరిదంట? బీదలదంట. అన్నీ ఉండి దేవుని పట్టించుకోకుండా ఆనాడు ఒక ఒకరోజు ఒక యవనస్తుడు వచ్చాడు ప్రభు దగ్గరికి. నిత్యరాజ్యం పొందటానికి, నిత్య జీవనం పొందటానికి నేను ఏం చేయాలంటే, నీకున్న మొత్తం అమ్మి, ఇక నా తర్వాత ఆ ముందు చాలా విషయాలు మాట్లాడి తర్వాత నీకున్నది మొత్తం అమ్మి బీదలకి అయ్యా అని అంటే అతను ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడంట. అంటే అతనికి ఆ ఆస్తి మీద తన మనసున్న విషయము తనకు తెలియదు, తన ఆస్తి తనకు అడ్డంగా ఉన్న విషయం తనకు తెలియదు. సో ఇక్కడ అంటే ఆస్తి కలిగి ఉండటం అనేది తప్పు అని అంటలేదు, ఆస్తి కలిగి ఉండొచ్చు, కానీ ప్రభు కంటే దాన్ని ఎక్కువ ప్రేమించడం అనేది తప్పు. అట్లాగే ఇప్పుడు ఇక్కడ బేదలు వారు దేవుని రాజ్య రాజ్యం మీదన దేవుడు వారికి చెప్తా ఉన్నాడంటే, సో వారికి ఇటువంటి విగ్రహాలు ఏముండవు. ఈ బీదలకి ఏదో ఆస్తి అనేది కానీ ఎక్కువగా ఈ ఆస్తి అనేది ఒక విగ్రహంగా ఉంటుంది. వీటి వీటిని బట్టే అనేక మంది తన్నుకుంటూ ఉంటారు, అనేకమైన బంధాలు తెగిపోతూ ఉంటాయి, అనేక రకాలుగా వారు అనుభవిస్తూ ఉంటారు. చాలా పరిస్థితులు మనం చూడవచ్చు. చాలా వికృతమైనటువంటి భయంకరమైనటువంటి కార్యాలు ఈ యొక్క ఆస్తి విషయాల్లోనే జరుగుతూ ఉంటాయి. మా ఈ రిలేషన్ ప్రత్యేకంగా బంధాలు అనేవి వీటి వారు దెబ్బతింటూ ఉంటాయి.
సో ఈ ఆస్తి వచ్చినప్పుడు కూడా ఆలోచన విధానం మారిపోతూ ఇక నా ఇదే శాశ్వతమని, లేకుంటే ఇదే మనకు కావాల్సింది, అంతకుమించి ఇంకేం లేదు, నేను అనుకున్నది దొరికిందబ్బా, ఇంకా మనం పొందుకోవాల్సింది ఏం లేదు అన్నట్టుగా ప్రవర్తన ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ లైఫ్, ఆ జీవితంలో భాగాలు. మన అసలు జీవితం ఏంటంటే క్రైస్తవునికి ప్రభువును వెంబడించడము, ప్రభు పని చేయటము, ప్రభు యొక్క సాక్షార్థంగా ఉండటము, ప్రభువును ప్రకటించటము, ఇది క్రైస్తవుని యొక్క జీవితం. అది ప్రాముఖ్యమైనటువంటి విషయం క్రైస్తవుని యొక్క జీవితంలో. సో కాబట్టి ఇక్కడ ప్రభు అంటున్నాడు, బీదలైన మీరు ధన్యులు. కాబట్టి మీరు ఏదో మేము బీదలంగా ఉండి మా పరిస్థితి ఎట్లా ఉంది ఏందో అనుకోవద్దు, దేవుని రాజ్యం మీది. సో ఎవరైతే దేవుని కంటే ఎక్కువ ఏదైనా ప్రేమిస్తామంటే అది ఏనాడు కూడా వారిని పరలోక రాజ్యానికి చేర్చదు. దేవుని ఎక్కువ ప్రేమించాలి. సో అదే వారిని ఉన్నతమైన స్థితిలో ఉంచగలుగుతుంది, అదే గొప్ప స్థితిలో ఉంచగలుగుతుంది అనమాట. ఆ సత్యాన్ని గుర్తెరగాలి. ఇప్పుడు ఈ బీదల గురించి దేవుడు ఎంతో ఆదరణకరమైన మాటలు, ఎందుకంటే వారు అనేకమైన లోట్లలో చాలా బాధలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఆదరించేవాడుగా, ఓదార్చేవాడుగా, ధైర్యపరిచేవాడుగా, వారి ప్రతి అవసరం తీర్చేవాడుగా ఆయన ఉన్నాడు. ఇదంతా ప్రభు ఆ ఇరవై వచనంలో ఈ బీదలు ఎవరనే దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు ఎవరనేది. అంతటా ఆయన తన శిష్యు తట్టు పార చూచిట్లనెను. శిష్యుల వైపు చూశాడు. శిష్యుల వైపు చూసి ఈ విధంగా అంటున్నాడు. ఆయన శిష్యులు బీదలుగా ఉన్నారు, బీదలుగా ఉన్నారు కాబట్టి దేవుడు వారిని ఆదరిస్తూ ఈ విధంగా అంటూ ఉన్నాడు అనమాట, దేవుని రాజ్యం మీది అని. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి బీదరికం అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవచ్చు, నువ్వు ఏ పరిస్థితులైనా ఏ ఫీల్డ్ అయినా నువ్వు బీదగా ఉండొచ్చు. నీ యొక్క జాబ్ విషయంలో కానీ, లేకుంటే నీకున్న ఆస్తి విషయంలో కానీ, నువ్వు నీకంటే ఏం లేకుండా ఉండొచ్చు. తర్వాత నీకున్నటువంటి ఆ యొక్క సపోర్ట్ విషయంలో కూడా నువ్వు నీకు ఎవరు సపోర్ట్ లేకుండా అక్కడ కూడా పేదరికంగా ఉండొచ్చు. ఇక నీకు నువ్వు ఉండే ఏరియా ఇండియాలో ఏరియాలో అక్కడ పరిస్థితులు కూడా నిన్ను ఎవరు పెద్దగా పట్టించుకోకపోవచ్చు, అది ఒక రకమైనటువంటి పేదరికం. ఇట్లాగా ఎన్నో పేదరికాలు ఉండవచ్చు. అంటే నువ్వు ఎన్నో లోట్లతో ఉండొచ్చు, కానీ ఆ లోట్లు నిన్ను దేవుని రాజ్యానికి అనర్హునిగా చేయవు. అది దేవుని రాజ్యాన్ని దేవుని రాజ్యంలో మనల్ని అర్హులుగా చేస్తాయి. ఇవి ఉన్నా లేకపోయినా వాటి విషయంలో మనం పెద్దగా వరి కావాల్సిన అవసరం లే. కానీ దేవుడు మాత్రము మనకి ఆయన రాజ్యాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు అనమాట. కాబట్టి ఏమున్నా లేకపోయినా మనం ఆయనతో రిలేషన్ పెట్టుకొని ఉండాలి, ఆయనతో సంబంధం పెట్టుకొని ఉండాలి, ఆయనతో సరైనటువంటి జీవనం జీవిస్తూ ఉండాలి. అప్పుడు మనం గొప్ప కార్యాలు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి బేదలు, నువ్వు ఏ స్థితిలో ఏ పరిస్థితిలో అయినా బేదగా ఉండొచ్చు కానీ, అంటే ఏ యొక్క రంగంలో అయినా నువ్వు బేదగా ఉండొచ్చు కానీ, అయితే నీది మాత్రము దేవుని రాజ్యం అన్న విషయం మర్చిపోవద్దు. దేవుని నీ కొరకు రాజ్యాన్ని నుంచి అన్న విషయం మర్చిపోకూడదు. సో తర్వాత ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, అప్పుడు ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. అంటే మీరు ఏదైతే కలిగి ఉంటారు ఇక్కడ దానికి ఆపోజిట్. అంటే మీరు ఒకరు ఏడుస్తూ ఉన్నారనుకో, మీరు అక్కడ ఓదార్చబడతారు. సో ఈ విధంగా మన దేవుని ఒక వాక్యంలో వాక్యం చదివిస్తుంది అనమాట. సో అంటున్నాడు, మీరు ఆకలిగా ఉన్నారు కదా ఇప్పుడు, అయితే మీరు ధన్యులు. ఒకవేళ ఎవరితో అన్నాం అనుకో, అన్నింటితో అరే ఆకలి కొంటే మీరు ధన్యులు అన్నారనుకో, వాళ్ళు సరిగా అర్థం చేసుకోరు, ఇతను ఇట్లా మాట్లాడుతున్నాను. కానీ దేవుని పిల్లలు అర్థం చేసుకోగలుగుతారు దానిలో ఉన్న దాగి ఉన్న ఆ విషయాలు. ఏడ్చున్న మీరు ధన్యులు, మీరు నవ్వుతారయ్యా, సమయం వస్తుంది, నవ్వే సమయం వస్తుంది. దేవుడు మిమ్మల్ని ఎప్పుడు ఏడు ఏడు ఏడిపిస్తూనే ఉండడు. ఒక ఏడుపు ఉంటే నవ్వు ఉంటుంది. ఈ పగలు రాత్రి ఎలా ఉంటాయో ఇవి కలయిక, సుఖదుఖాలు కలయిక అన్నమాట. ఈ లోకయాత్రలో నేను నడుచుండా ఒకసారి నవ్వు ఒకసారి ఏడుపు అయినాను క్రీస్తు మనతో ఉండ. అంటే ఒకసారి ఏడుపు ఉంటుంది, ఒకసారి సంతోషం ఉంటుంది. దుఃఖ సంతోషాలు అనేది ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఏంటంటే, మీరు ఆకలితో ఉన్నారనుకో, మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడతారు. తృప్తి అనేది ప్రభు దగ్గర ఉంది. సో మీరు ఏడ్చా ఏడు ఏడుస్తూ ఉన్నారనుకో, సో మీరు నవ్వుతారు, దేవుడు మిమ్మల్ని నవ్విస్తాడు. ఆ విషయాన్ని మీరు గుర్తెరగాలి. సో ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఏ దినమందు? అది జరిగినప్పుడు ఆ దినమందు మీరు సంతోష గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పది అయ్యుండును. వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి. వారి పితరులు ప్రవక్తలకు అదే విధంగా చేసిరి. ఇక్కడ సంతోషించిన మీరు, ఆ సమయం వస్తుంది, మీరు గంతులు వేయండి. అప్పుడు దేవుడు దేవుని యొక్క మాట సజీవమైంది. ఆయన అయ్యో అనేకమైనటువంటి కార్యాలు చేసేవాడు. ఇరవై నాలుగు వచనం అంటున్నాడు, అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీకు మీరు పొంది ఉన్నారు. అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వార్లారా, మీరాకలి గొందురు. అయ్యో, ఇప్పుడు నవ్వుచున్న వారులారా మీరు దుఃఖించి ఏడుతురు. అంటే ఇక్కడ దేవుడు చెప్పే విషయాలు కొంచెం కఠినంగా ఉండొచ్చు, కానీ అది సత్యం, అదే సత్యం అన్నమాట. ఈ విషయాల్ని మనం గమనించాలి. సో ఇప్పుడు ఏ విధంగా ఉంటున్నామో, ఒకవేళ ప్రభువుని కలిగి మనం ఆ విధంగా ఉంటామంటే మనం సంతోషించే వారంగా ఉంటాం. మన దుఃఖంలో కూడా ప్రభు సంతోషాన్ని కలుగు చేస్తాడు. అన్ని పరిస్థితుల్లో కూడా ఆయన మనకు కలుగు చేస్తాడు. ఆయన మనల్ని తృప్తిపరిచేవాడు. తృప్తి ఆయన దగ్గర ఉంది. అది ఈ లోకంలో ఉన్న ఇవి ఏవైతే ఉన్నాయో అవి అనుభవించడం ద్వారా మనకు తృప్తి ఉండదు. అది కొద్ది కాలం, కొద్ది టైం ఉంటుంది, వెళ్ళిపోద్ది. కానీ అసలైన తృప్తి అనేది ప్రభువులో ఉందన్నమాట. ప్రభువుతో కట్టబడదాం. ప్రభువుతో కలిసి ఉన్నప్పుడు గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. ఇరవై ఆరో వచనం అంటున్నాడు, మనుషులందరూ మిమ్మును కొనియాడినప్పుడు మీకు శ్రమ, వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధంగా చేసిరి. ఇది జరుగుతూ వచ్చింది, జరుగుతుంది కూడా. మనుషులందరూ మిమ్మల్ని పొగుడుతారు, ఎందుకంటే వారు అవసరం తెచ్చుకోవడం కొరకు, మీతో మంచి అనిపించుకోవడం కొరకు. వారికి అదే జీవనోపాధిగా ఉంటుంది పొగట్టం అనేది. ఉన్నాయి లేని లేని ఉన్నాయి కల్పించేసి పొగుడుతూ ఉంటారు. అంటే మనం పొగడాల్సిన ప్రభువుని, మనము గణపరచాల్సిన ప్రభువుని. యేసు ప్రభు పిల్లలు, దేవుని పిల్లలు, దేవుని మహింపరచాలి, దేవుని గణపరచాలి. మనుషులు కాదు పొగడాల్సింది. మనుషుల్ని దేవుని బట్టి వారిని వారిని గౌరవించాలి, అంతేగాని వారిని పొగడుతూ కూర్చోకూడదు. పాతకాల పాతకాలపు టైంలో, రాజుల టైంలో రాజులు అనేకమైన బహుమానాలు ఇచ్చి పొగిడించుకునేవాళ్ళు. సో దాన్ని బట్టి వాళ్ళు చాలా ఇక నా ఎంతో గొప్పవారుగా ఫీల్ అయిపోయేవారంట. అట్లాగే అటువంటిది కాదు బ్రతుకు. మనము ప్రభువుని కనపరచాలి, ప్రభువుని మహింపరచాలి. అది ప్రభు మన దగ్గర నుంచి కోరుకునేది. అప్పుడు మీకు అంటున్నాడు, వాళ్ళు కొనియాడితే మీకు శ్రమ అంటున్నాడు. కాబట్టి మనం ఎవరు కొనియాడాల్సిన అవసరం లేదు, వారిని మనం గౌరవించవచ్చు, అంతేగాని మన గురించి. ఈ మధ్యకాలంలో ఒక కొన్ని కొన్ని మీటింగ్స్ అటెండ్ చేస్తున్నప్పుడు వారు ముందు మన గురించి ఇట్లా చెప్తారు, నా గురించి ఇట్లా చెప్తూ ఉన్నారు. ఓ ఎన్నో మాటలు చెప్తారు దాని గురించి. తర్వాత మనం అది నేను తీసుకున్నప్పుడు దాంట్లో ఏది లేదని, అసలు దాని చెప్ప అసలు అది దానికి ఏది కూడా ఆ క్వాలిటీ నాలో లేదని, లేకుండా ఆ పరిస్థితి ఏదని చెప్పుకోవాల్సిన పరిస్థితి అన్నమాట.
అంటే ఎందుకు మనుషులు ఆ విధంగా అన్నీ ఎన్నో కల్పించేసి ఎన్నో చెప్తూ ఉన్నారు. ఆ మధ్య ఇంకో సేవకుడు సేవను గురించి చెప్తా ఉంటే అతనికి అది లేదు, లేకపోయినా కూడా చెప్తా ఉంటే అతను తన వాక్యం చెప్పేటప్పుడు చెప్పడానికి ముందు ఆ మాట చెప్పాడు, దయచేసి నాకు అటువంటివి లేవు, సో ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసాడు అతను. సో అట్లా అయిపోతుంది. ఆ విధంగా పొగడటం ద్వారా ఏదో వాళ్ళ మీద పొందాలనో లేకపోతే ఏమి సాధించాలనుకున్నారో తెలియదు కానీ సో ఈ విధంగా చేయాల్సిన అవసరం లే. నువ్వు ఏదో మహింపరచాలంటే లేదంటే నువ్వు ఏదైనా గొప్పగా చెప్పాలంటే ప్రభు గురించి చెప్పు. ఆయనలో ఉన్నాయి అన్నీ, మనలో ఏం లేవు, అన్నీ ఖాళీ. సో కాబట్టి మనలో ఏ ఏదో ఉన్నట్టుగా లేనిది ఉన్నట్టుగా కల్పించి చెప్పాల్సిన అవసరం లే. కాబట్టి మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనము మనుషుల చేత కొనియాడబడాలని అనుకోకూడదు. ప్రభువు నామం మన ద్వారా మహింపరచబడాలి, అది ధ్యేయంగా ఉండాలి. వారి పితరులు కూడా అట్లా చేశారంట. అబద్ధ ప్రవక్తలను పెట్టుకుంటే అబద్ధ ప్రవక్తలను అదే చేశారంట. వారు వారిని బాగా పొగిడి అట్ట చేసి ఇట్లా చేస్తే వాళ్ళు ఏదో ఒకటి చెప్పేవాళ్ళు, అది జరిగేది కాదు, ఏం కాదు. ఈ దినాల్లో కూడా రెండు వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అసలు కొండలు దాటిపోతాయి మాటలు. సో ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరము లేదు. ఇరవై ఏడులో ఈ విధంగా ఉంటున్నాడు, వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి. మీ శత్రువులు ఏం చేయాలంట? ప్రేమించండి. ఇప్పుడు శత్రువుని నువ్వు ప్రేమించలేకపోతే సో ఏ విధంగా నువ్వు దేవుని పిల్ల కుమారుడివి? ఇప్పుడు లోకస్తులు శత్రువుని ద్వేషిస్తారు. నువ్వు విశ్వాసివి, శత్రువుని ద్వేషించావు అనుకో, ఆ విశ్వాసికి అవిశ్వాసికి లోకస్తులకి తేడా ఎక్కడుంది? వాళ్ళ మార్పు ఎక్కడుంది? నువ్వు ఒక నూతన సృష్టి అని ఎట్ట చెప్పబడు ఎట్ట చెప్పగలుగుతావు? నూతన సృష్టి అంటే పాతవి గతించిన ఇవి కొత్త, సమస్తం కొత్తవని అంటాము కదా. ఇప్పుడు సమస్తం కొత్తవైనవి అని ఎట్లా చూపించగలుగుతావు? క్రియల ద్వారా కదా. క్రియలు నువ్వు లోకస్తునిగా ఉన్నప్పుడు శత్రువుని ద్వేషిస్తూ వచ్చావు. ప్రభువులు వచ్చినప్పుడు శత్రువుని ప్రేమించాలి కదా, అదే కదా దేవుడు చెప్పింది. సో క్రైస్తవులకి శత్రువులు ఎవరు? శత్రువులు ఉంటారు అసలు? ఆ విషయాన్ని గుర్తెరగాలి. కాబట్టి శత్రువులు మనం ప్రేమించాలి. ఎందుకంటే ఆ ప్రేమ ద్వారా అతను మనల్ని ఇంకా ద్వేషిస్తున్నా లేకుంటే మనకి వ్యతిరేకం చేస్తున్నా ప్రేమించినప్పుడు గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. ఆ ప్రభువు చెప్పిన మాట నెరవేర్చ చెప్పిన మాట మొట్టమొదటిగా నెరవేర్చగలుగుతాం. ప్రభు సంతోషిస్తాడు. అదే అంత మాత్రం కాకుండా ఆ వ్యక్తిని మనము ప్రభు కొరకు పొందుకోగలుగుతాం.
అతని ద్వారా అతనే మన సాక్షి జీవితాన్ని వేరే వేరే వారికి తెలియజేస్తాడు. అతనే మనము మనకు ఒక ఛానల్గా లేకుంటే ఒక క్యారియర్గా అతను మన జీవితం గురించి అనేక మందితో పంచుకుంటాడు. మనం ఆ ప్రేమ అతను చూపించినప్పుడు, అయ్యో చూడు నేను ఇటువంటి పనులు అతనికి చేశాను, ఈ విధంగా నేను అతనికి ఇబ్బంది పెట్టాను, ఈ విధంగా చేశాను, అయినా కూడా అతను నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ఇట్లా చేస్తున్నాడని చెప్పగలుగుతాడు. అక్కడ చూడు, ఆ తర్వాత పోర్షన్ అదే మాటలో అదే వచనంలో మిగిలిన భాగం, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయండి. So that is how you you can overcome these things. ఆ విధంగా వాటన్నింటిని కూడా మీరు జయించవచ్చు. నువ్వు శత్రువుల్ని ప్రేమించడం ద్వారా గొప్ప కార్యాలను చూడగలుగుతావు. నువ్వు ద్వేషించే వారికి మేలు చేయటం ద్వారా కూడా వాళ్ళు మార్పు చూడగలుగుతావు. కాబట్టి ప్రియులారా, మనము ఆ దేవుని యొక్క ప్రభావాన్ని కలిగి ఒక క్రైస్తవులంగా దేవుని యొక్క ఆ జీవితాన్ని మన జీవితంలో చూపించేవారంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఆయన్ను మన జీవితాల ద్వారా చూపించేవారంగా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎటువంటి పరిస్థితులను కావచ్చు, అవి మార్చేవాడు ప్రభు, చక్కజేసేవాడు ప్రభు. ఆయనకు అసాధ్యమైంది ఏం లేదు. దేవుడు మనతో ఉండి అనేక ఘనమైన కార్యాలు చేయనట్లుగా మనం తగిన రీతిలో ఆయనకు అందుబాటులో ఉంది. అందుబాటులో ఉంటే ఆయన అనేకమైన కార్యాలు చేయగలుగుతాడు. అందరితో సమాధానంతో ఉందాం. శత్రువులు అనేది లేకుండా మనం జీవిద్దాం. ఆ సైతాను తప్ప ఇంకెవరు మనకి శత్రువులు ఉండకూడదు. ఆ విషయాన్ని గుర్తిరుగుదాం, ప్రేమిద్దాం. ఎంతవరకు సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండమని ప్రభు చెప్పాడు కాబట్టి ఉన్నప్పుడు గొప్ప కార్యాలు చూడగలుగుతాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. జింగల్ తండ్రి, వందనాలు. ఇంతవరకు మీరు మాతో మాతో మాట్లాడుతూ వచ్చారు. కొన్ని మాటలు పంచుకున్న కొద్ది కొద్ది మాటలు ప్రభు మీరు ప్రతి ఒక్కరి వినికిడిలో దీవించండి, ఆశీర్వదించండి. మా జీవితాలు చాలని దేవుడని మేము కనపరుస్తున్నాం ప్రభా. దినానంతని మీరు దీవించండి, ఆశీర్వదించండి. చిత్తమైతే మరొక వారంలో మేము కలుసుకోవడానికి సహాయపడండి. మా జీవితాల్లో మీరు ఉన్నతమైన కార్యాలు చేస్తూ వచ్చారు. అందువల్ల మేము సజీవ లెక్కలో మీ సన్నిధిలోకి ఈ విధంగా రాగలిగాం, మీ వాక్యాన్ని ధ్యానించగలిగాం. మాకు సరైన రీతిలో అర్థం చేసుకోవటానికై మీ మనసునివ్వండి. అయినా మేము ఎవరిని ఏ విధంగా ప్రేమించాలో నేర్పించండి, సహాయపడండి. కృపగల నష్టలుగా అప్పచెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తమైతే మరొకసారి కలుసుకుందాం. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Thank you. Praise the Lord.